ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తఘోర విషాదం, 170 మంది హత్య, తీవ్ర కోపంలో దేశ ప్రధాని అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. దారుణం, నరమేధానికి 170 మంది బలి. ఆఫ్రికా దేశమైన బుర్కినా ఫాసోలో దుండగులు నరమేధం సృష్టించారు. 3 గ్రామాలపై దాడి చేసి దాదాపు 170 మంది బలి తీసుకున్నారు. మృతుల్లో ఎక్కువగా మహిళలు, చిన్నారులే ఉన్నట్లు సమాచారం. కొమిస్గా, నోదిన్, సోరా ప్రాంతాల్లో జరిగిన ఈ అవమానీయ ఘటనపై దర్యాప్తు ప్రారంభించినట్లు అధికారులు కూడా తెలిపారు. సారీ, ఉగ్రవాద సంస్థలైనటువంటి అల్ ఖైదా కావచ్చు, ఇస్లామిక్ స్టేట్లతో సంబంధం ఉన్న కొందరు మిలిటెంట్లు దారుణానికి పాల్పడినట్లు తెలుస్తుంది. ఆఫ్రికా దేశమైన బుర్కినా ఫాసోలో దుండగులు నరమేధాన్ని అయితే సృష్టించారు. 3 గ్రామాలపైన దాడి చేసి.